అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే పదమూడు తారీఖు మంగళవారం రోజున మేషరాశి వారికి ఒక పెద్ద గండం అనేది సాయంత్రం ఆరు తర్వాత రాబోతుంది. నన్ను నమ్మి ఇలా తప్పించుకోండి. అయితే ఈ యొక్క మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం రెండు ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే కనుక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా మంచితనం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటుగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంచెం కోపం కూడా అధికంగానే ఉంటుంది. ఎందుకు అంటే మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా కూడా పరిగణించబడుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం మీరు చాలా కష్టపడుతూ ఉంటారు, చాలా శ్రమ పడుతూ ఉంటారు, క్రమశిక్షణతో మెదులుతూ ఉంటారు. ఏదైనా సరే ఆపద వస్తే దాన్ని ముందుగా గ్రహించేటువంటి శక్తి సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. అంతేకాదు మేషరాశి వారు చాలా ధైర్యవంతులు కూడా. అలానే వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. కొన్నిసార్లు వీరికి ఉన్నటువంటి తెలివితేటలు ఉపయోగించుకోకపోవడం వల్ల కష్టాలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. కానీ వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ఆ తెలివితేటలను కానీ వీరు ఉపయోగించుకున్నట్లయితే ఇక వీరికి తిరుగు అనేది ఉండదు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొన్నిసార్లు ముక్కు, కళ్ళు, చెవులు ఒకేసారి పనిచేస్తుంటాయి. అంత మంచి తెలివిని వీరు కలిగి ఉంటారు మేషరాశి వ్యక్తులు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడి యొక్క అనుగ్రహం ఈ సమయంలో అనుకూలంగా ఉండడం వలన మీరు ఒక గండం నుంచి కూడా బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కానీ దీనికోసం మీరు చేయాల్సినటువంటి చిన్న పరిహారాలు చేసుకో తప్పనిసరి చేసుకోవాలి. అయితే ఈ సమయంలో మీకు ముఖ్యమైనటువంటి పత్రాలు అందుకుంటారు. ప్రయాణికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఏకాగ్రతతోనే పట్టు బండిని నడపడం కూడా వాహనాలను నడపడం చేయాలి. అదేవిధంగా విలువైనటువంటి పత్రాలు అందుతాయి. మీరు ఏదైనా ముఖ్యమైన పత్రం మీద సంతకాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అది ఏంటి అని పూర్తి అవగాహన పెంచుకోండి. ఒకవేళ మీకు అవగాహన అంటే లేకపోతే కనుక, చదవడం రాకపోతే ఇతను సహకరించి చేసే సంతకాలను పెట్టడం అయితే ముఖ్యమని చెప్పేది. లేదంటే మీరు కొన్ని విధాలుగా నష్టపోయే అవకాశం అయితే ఉంది, అవకాశం కనిపిస్తుంది. కనుక ఈ రాశిలో జన్మించిన వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ నుండి సంపదను, ఆస్తిని మొత్తం ఏదో ఒక రూపంలో లాక్కోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ యొక్క సొంత ఆస్తి అయినప్పటికీ కూడా వారు ఏదో ఒక రకంగా ఆ ఆస్తిని ఇతరుల సొంతం చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. అంతేకాదు, మీకు సొంతం అనుకున్నది ఏదైనా సరే కేవలం ఆస్తి కాకుండా, డబ్బులే కాకుండా ఉద్యోగ పరంగా కావచ్చు, వాహనాల పరంగా కావచ్చు, ఇలాంటివి కూడా మీవే అయినప్పటికీ వారు తీసుకోవాలి, లాక్కోవాలని చూస్తూ ఉన్నారు. అయితే మీది అనేది ఎప్పుడు మీ సొంతం కావాలి, మీ దగ్గరే ఉండాలి అంటే కనుక ముఖ్యంగా నవగ్రహాల పూజలు చేసుకోండి. కుజుడికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలను సమర్పించి కుజ పూజను చేయండి. కుజగ్రహానికి గనక ఇక కుజుని యొక్క అనుగ్రహంతో మీకు రాబోయే ఆపదలు ఆగిపోతాయి. అంతేకాకుండా రాబోయే ఆపదల నుండి బయటపడతారు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుజ దోషాల నుండి విముక్తి కూడా హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది ఈ రాశి వారికి. ఇక ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. కొంచెం జాగ్రత్త తీసుకుంటే ప్రతి దాంట్లో కూడా తెలివిగా ఆలోచించి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. తెలివి తేటలు ఈ సమయంలో ఉపయోగించండి. అయితే మీకు ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఎంత తెలివిగా ప్రవర్తిస్తే, మీ యొక్క తెలివిని ఉపయోగిస్తే అంత బాగుంటుంది. కొన్నిసార్లు మీరు తెలివితేటలను ఉపయోగించకుండా, ఆలోచించకుండా ఆవేశంలో నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఇలా మీరు ఆ విషయంలో నిర్ణయాలను తీసుకోవడం వలన ఇక ఈ రాశి వారికి ఈ విధానంగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా కూడా వీరు ఇంకా ముందుకైతే సాగిపోవాలి. వీరి జీవితంలో విజయాలు అనేటివి ఇంకా రావాలి అని అంటే గనక వీరు ఇష్టదైవారాధన ఖచ్చితంగా కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మీకు రాబోయే ఆపద ఏమిటి అంటే గనక, అంటే మిమ్మల్ని ఎవరైనా వ్యక్తులు మోసం చేయడానికి చూడవచ్చు. మోసం చేసేటువంటి వ్యక్తులు ఏ రకంగానైనా మోసం చేయవచ్చు. మీరే చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎలాంటి ప్రలోభాలకి లొంగకూడదు. అంటే మీకు ఏదైనా ఒక కాల్ వచ్చిందనుకోండి, అందులో అంటే ఇంత డబ్బుని కడితే మేము ఇంత డబ్బు మీకు ఇస్తాము అని అంటే కనుక మీరు ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకూడదు. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే గనక మీకు ఖచ్చితంగా కూడా అంటే మళ్ళీ ఆ డబ్బు తిరిగి రాదు. కనుక మీరు ఈ యొక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం మాత్రం చాలా చాలా అవసరం. ఈ విషయంలో మీరు గనక జాగ్రత్తగా ఉండకపోతే మీకు తిరుగులేని ఐశ్వర్యం వస్తుంది, కదా ఆకస్మికంగా ధనలాభం వస్తుంది. మీ దగ్గర ఉన్న ధనాన్ని మాత్రం మీరు పోగొట్టుకోవద్దు అంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క నియమాలను పాటించాలి. మీ దగ్గర ఉన్నటువంటి అంటే డబ్బులను మాత్రం ఇలా ఫోన్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్లో పెట్టుబడుల వంటివి వాటికి కానీ మీరు అస్సలు లొంగకూడదు. డబ్బు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు అనేది చాలా అంటే చాలా కష్టపడి సంపాదించుకుంటాం కనుక ఆ డబ్బుని మనం కష్టపడి సంపాదించుకున్న దాన్ని అతి తెలివితో మనము అంటే చాలా జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత కూడా మనపైనే ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ విధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది కనుక మేషరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు ఇలాంటి ఆపదల్లోకి చిక్కకుండా, ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి ఆపదల్లో చిక్కకుండా ఉండాలి అంటే గనక మీరు ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా మీ జాగ్రత్తలో మీరు ఉండాల్సి ఉంటుంది. ఇక అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే వారి బంధువులకి అనుబంధువులకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మీరు సున్నితమైన మనస్తత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఇక మేషరాశి వారికి విపరీతమైన కోపం, మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నిజాయితీగా మారుపేరు అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు అయితే ఎక్కువగానే ఉంటాయి. అలాగే మేషరాశి వారు దాన గుణం, దయ గుణం కలిగి ఉంటారు. ఎవరైనా సహాయం అడిగినట్టయితే ఇంకా తోచిన సహాయం చెప్తుంటే ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే వీరు అసలు ఊరుకోలేరు. అలానే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగి ఉంటారు. ఇతరుల పట్ల చాలా గౌరవ మర్యాదలు అయితే ఉంటాయి. అలాగే మేషరాశి వారు ఎవరికైనా సహాయం కావాలంటే ముందడుగులో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి కోపం ఎక్కువగానే వస్తుంది. అంత తొందరగా షాకిస్తారు. ఇక ఈ రాశి వారికి పది మందికి సహాయం చేసే గుణాన్ని అయితే కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక పెద్దల పట్ల కూడా అధిక ప్రేమను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి అయితే మే పదమూడవ తేదీన అలాగే మంగళవారం రోజున అయితే వీరికి రాజయోగం పట్టబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే వీరికి ఉన్న గ్రహస్థితులు అలా ఉన్నాయి. వీరికి మునుపటి కాలంగా అయితే ఈ రోజున చాలా బాగా కలిసి రాబోతుంది. వీరికి ఉన్న కష్టాలు నష్టాలు అన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో అద్భుతాలే జరుగుతూ ఉన్నాయి. వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక ఈ రాశి వారు మునుపటి కాలంగా అంటే ఈ సమయం చాలా బాగుండబోతుంది. అన్ని విషయాల్లో కూడా కలిసి రాబోతుంది.
కొన్ని సందర్భం అయితే కొన్ని కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందిగా గురి చేశాక కానీ ఇప్పుడు మాత్రం మీకు చాలా బాగుండబోతుంది. మీ తలరాత అనేది మారబోతుంది. ఇక అద్భుతమైనటువంటి గ్రహస్థితులు అయితే మీకు రాబోతున్నాయి. అంటే మీకు గ్రహస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల మీకు చాలా ఏం చేసినా కూడా చాలా అనుకూలంగా మారిపోతుంది. ఇక మీ జీవితంలో నక్కతోక తొక్కినట్టుగానే మారిపోతుంది. ఎందుకంటే నువ్వు ఏ పని చేసినా కూడా అది హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం అయితే మీరు సాధిస్తూ ఉంటారు. అలాగే గోల్డ్ కలుపుకో గృహానికి కొనుగోలు చేస్తారు. ఏదైనా గృహ గ్రహానికి కూడా కొనుగోలు చేయాలని ఏదైనా సంస్థలు పాలన పొలాలని కానీ ఏదైనా వ్యాపారం పెట్టాలి అనుకున్నా కానీ ఖచ్చితంగా మీరైతే కొనుగోలు అయితే చేసే అవకాశం.